ఊరంతా తిరిగినా గడప ముందొచ్చి ఆగుతాయి. ఏమిటది? చెప్పులు. ఎగిరినా ఎగురును, దూకినా దూకును. ఏమిటది? నీడ. ఊరందరికీ ఒకటే దీపం. ఏమిటది? చంద్రుడు. అందరూ ఎక్కిన విరగని మంచం, అందరినీ మోసే మంచం. ఏమిటది? భూమి. ఏరంతా ఇసుక బొక్కలే. ఏమిటది? పట్టె మంచం. ఐదుగురిలో చిన్నోడు, పెళ్ళికి మాత్రం పెద్దోడు. ఏమిటది? బొటనవేలు. 5,000 అప్పడం గోడ మీద కూర్చుంది. ఏమిటది? పిడక. ఎంత దానం చేసినా తరగనిది, అంతకు అంతకు పెరిగేది. ఏమిటది? విద్య. ఒకవైపు తింటూ ఒకవైపు కుక్కుతాడు. ఏమిటది? తిరగలి. ఒంటిపై చెయ్యి వేస్తే కరవందే మానదు. ఏమిటది? నిప్పు. ఏడుస్తే ఏడుస్తుంది, నవ్వితే నవ్వుతుంది. ఏమిటది? అద్దం. Subscribe. Thank you for watching.